Hi,
Hello, to Swapna Varshini Reddy YouTube channel.
welcome back
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాం. అక్షయ వర్షిణి స్వప్న.
స్వప్న.
కథ చెప్పనా? ఒక ఊళ్ళో ఏమని చెప్పాలి, ఒక ఊళ్ళో ఒక యాదవులు తాత ఉన్నాడు. యాదవులు ఆవుల్ని గేదెల్ని బాగా పెంచుతారు కదా యాదవులు. దా కూర్చో అమ్మ దగ్గరికి రా. యాదవులు తాత ఉన్నాడు. ఆ తాతకు ఒక మనవడు, ఇద్దరు కలిసి ఉంటారు. వాళ్ళకి ఒక ఎకరం పొలం ఉంటుంది. ఎకరం పొలంలో జొన్న వేస్తారు. జొన్న పంట వేసి పెంచుతూ ఉంటారు. పంట పొలాలు ఎక్కువ ఏం లేదు, ఎకరం. దీంతోపాటు మేకలు కోళ్ళు అవి కూడా అమ్ముతారు ఇళ్ళ కాడ. అయితే కొంచెం పెద్ద వయసు వస్తున్న కొద్దికి యాదవుల తాతకి కళ్ళు కనిపించడం తగ్గిపోద్ది. అచ్చంగా కళ్ళు కనిపించకుండా అయిపోద్ది, సుమారుగా కూడా కనిపించదు. మనవడు ఉన్నాడు కదా, మనవడేమో అంత తెలివిగా లేడు, మామూలుగా ఉంటాడు. టీనేజ్ దాటాడు, ఒక 20 ఇయర్స్లోకి వచ్చాడు. కానీ తాతయ్య ఉన్నంత యాక్టివ్గా తెలివిగా ఉండడు, కొంచెం నిదానంగా ఉంటాడు. తాతయ్య చూసుకున్నాడుగా ఎన్నాళ్ళు, పైలా పచ్చీసిగా తిరిగాడు. మెయింటెనెన్స్ చేయటం తెలియదు. పంట పండించటం, విత్తనాలు చల్లటం, బేరం తీసుకురావటం, కోళ్ళు మేకలు అమ్మటం అంత తెలివిగా లేడనమాట. అయితే ఒకరోజు ఇట్లాగే అమ్మటం చేతకాక కోళ్ళు మేకలు అంతా తీసేస్తారు. ఇక ఆ బేరాలన్నీ పోయినాయి, బిజినెస్ పోయింది. ఇక మిగిలింది జొన్న పంట ఒకటే, ఎకరం పొలం అది కూడా. అయితే తాతయ్య తాతయ్య ఆదాయం లేదు, పొలం అమ్మేసేద్దామా పోనీ డబ్బులన్నా వస్తాయి అన్నాడు. అమ్మినా కూడా వాడు ఏం చేయగలడు? వ్యాపారం చేయలేడు, ఉన్న వ్యాపారం చేయలేదు. కోళ్ళు మేకలు బాగానే ఉండేది, వ్యాపారం చేయలేదుగా. అమ్మేద్దామా అంటే ఆలోచిద్దాంలే అన్నాడు. ఆలోచనలో పడి పొలంలో కూర్చుంటాడు మనవడు. కూర్చుంటే అదే టైంలో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇంకోటి ఏంటి అనుకున్నాను అక్షయ, నువ్వు నేను చెప్తా, నీకు తెలియదు కదా. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ముగ్గురు లక్ష్మిలు నడుచుకుంటా వస్తున్నాయి పొలంలో.
ధైర్యం,
అట్లా ఎందుకు నడుస్తున్నారని అడగమాక, ఆ కథలో అంతే. ఆ కథలో ముగ్గురు లక్ష్ములు విహారయాత్రగా నడుస్తా వచ్చారనమాట పంట పొలాల్లో. ధాన్యలక్ష్మి అంటది, నేను ధాన్యలక్ష్మిని బాగా ఉండమట్టే ధాన్యంతో తొలతూగుతుంది ఈ ఊరు అంటది.
ధనలక్ష్మి అంటది, కాదు, ధాన్యం కన్నా ముందు ధనలక్ష్మిని నేనుంటేనే వాళ్ళు విత్తనాలు కొని, ధనలక్ష్మి ఉంటేనే కదా విత్తనాలు కొని పంట పొలాల్లో జల్లి వచ్చింది, ధనలక్ష్మి ఉండాలి, చేతిలో డబ్బు ఉంటేనే కదా వ్యాపారానికి పెట్టుబడి పెట్టేది అంటది. ఆహా, మీరిద్దరూ కాదు, ధనం ధాన్యం తర్వాత సంగతి, ధైర్యలక్ష్మిని నేను, ధైర్యం ఉంటేనే వ్యాపారమైనా వ్యవసాయమైనా ఏదైనా సరే ఏ పనైనా సరే ధైర్యలక్ష్మిని నేనుంటేనే వాళ్ళు సంపన్నులుగా ఉంటారు అని ముగ్గురు వాదులాడుకుంటూ ఉంటారు.
అంట.
ఇవన్నీ మనవడికి ఏం తెలీదు, వీడేదో ఆలోచనలో పడ్డాడు పొలంలో కూర్చొని.
ఆ!
అయితే ఇతన్ని మనం సంపన్నుడిగా చేయాలి కాబట్టి నేను ఏమంటది ధనలక్ష్మి, నేను మూటలాగా తయారై కూర్చుంటా.
ఆ! ఆ! ఆ!
ఆ మూటను చూడంగానే వీడు ధనవంతుడైపోతాడు. పెద్ద మూట దొరికిద్దిగా, ఇతను ఇంకా వ్యవసాయం చేయక్కర్లే, వ్యాపారం చేయక్కర్లే, కోటీశ్వరుడు అయిపోతాడు, ఈ ఊరికే రాజు అవుతాడు అంటది.
తీసుకుంటాడు. ఆ! ఆ! అక్కడ.
అలా అని మూటలాగా మారిపోద్ది. ఆ దోవలో అతనికి కనపడతా, మనవడికి కనపడతా.
హ్మ్.
మనవడేంటి, తాత గుడ్డాడయ్యాడు కదా, వీడు కొంచెం అమాయకంగా ఉంటాడు కదా, తెలివి లేకుండా, తాతయ్య గుడ్డాడు కదా ఎలా నడుస్తాడో చూద్దాము, కళ్ళు లేని వాళ్ళు ఎలా నడుస్తారా అని కళ్ళు మూసుకొని నడుచుకుంటూ పోతాడు.
ఆ! అవును. ఆ! ఆ!
బజట్టు పొలాల పక్కన డొంక రోడ్డు ఉంటుంది కదా, ఆ డొంక రోడ్లో నడుచుకుంటూ పోతాడు.
అవును.
ట్రైల్ వేద్దాం కళ్ళు లేని వాళ్ళు ఎలా నడుస్తాడా అని.
హ్మ్.
చూసావా, మూట దొరికేది కాలదనుకున్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతాడు.
ఇంకేముంది? <chuckles> ఆగిపోయింది.
చూసావా, ధైర్యలక్ష్మి లేదు కాబట్టి ధనం అందలేదు అంటది ధైర్యలక్ష్మి.
ఆ!
మరి ధైర్యంగా కళ్ళు తెరిచి చూసుకుంటూ వెళ్ళాడు అనుకో దొరికేది.
దొరికేది.
పోనీ కళ్ళు మూసుకున్న ధైర్యంగా బాగా నడిచి అటు ఇటు చూసుకుంటే తన్నుకుంటూ వెళ్ళాడు అనుకో, అదన్నా దొరికేది. వాడికి ధైర్యం లేదు, కళ్ళు కబోదిలాగా భయం భయంగా వెళ్ళాడు దాక్కున్నట్టు. ధైర్యంగా అడిగేయలేదు, ఏది కాళ్ళకి తగల్లా, ఏదన్నా కానీ దొరకలేదు, ధనలక్ష్మి దొరకలా.
హ్మ్.
ధైర్యలక్ష్మి ఏమో చూసావా, ధైర్యం లేకపోతే కళ్ళు ఉన్నా లేకపోయినా దొరికేది మూట, ధైర్యం లేదు కాబట్టే ధనం దొరకలేదు అతనికి అని కొంచెం పౌరుషంగానే అంటది. తర్వాత వీళ్ళిద్దరిది అయిన తర్వాత ధనలక్ష్మి, నేను ధనలక్ష్మిని నా ప్రతాపం చూపిస్తాను, వీడి పొలంలో జొన్నలు బాగా పండల, నాసిరకం విత్తనాలు వేశారు, అయినా సరే నేను దీన్ని మంచి మేలు రకం విత్తనాలు వేస్తే ఎలా పండుతాయో అలా తయారు చేసేస్తా జొన్న పొలాన్ని అని జొన్న కంకులు విర్రవీగి ఇంత ఎత్తున లెగిసి ఇంతింత జొన్న కంకులు గింజలు తయారయ్యేలాగా ధాన్యలక్ష్మి ఆ పొలాన్ని తయారు చేసేసిద్ది. అవి చూసేసరికి కొంతసేపటికి ఈ మనవడు ఉన్నాడు కదా, యాదవుల తాత మనవడు అమాయకుడు, ఆ జొన్నలు అలా ఉంటాయని తెలీదు. అంటే మేలు రకం ఇంతింత జొన్న గింజలు వచ్చినాయి ఆ కంకులకి ఇంతెత్తులు లేసి, అది జొన్నలు కాదు ఏదో అయిపోయింది పొలానికి అని కంగారు పడి ఇంటికెళ్ళి తాతకు చెప్తాడు, యాదవుల తాతకి.
ఆ! ఆ!
తాత తాత పొలంలో ఏదో అయిపోయింది, మన జొన్న పంట అలా లేదు, ఏదో అయిపోయి పాడైపోయింది, పంటతో సహా అమ్మేద్దాము, లేకపోతే మనం కష్టం అయిపోతాము, నాసిరకం అయిపోయింది అని చెప్తాడు.
అయ్యో!
ఎలాగో పొలం అమ్మాలనుకున్నాం.
కుదరదు.
పొలంతో దాంతో.
పంటతో పాటే అమ్ముదాము, ఇంకా అసలు పాడైపోయింది అంటున్నాడుగా, కళ్ళు లేవుగా తాతకి, మన మనవడు చెప్పింది నమ్ముతున్నాడు.
ఆ!
సరే పంటతో పాటు పొలం అమ్ముదామని ఒక వ్యాపారస్తుడికి బేరం చెప్తారు. వాడు వచ్చి చూసి అదిరిపోతాడు. ఇంత మేలు రకం పంట ఎక్కడా చూడలేదు, దీన్ని ఎట్టయినా సరే మనం కొనేసుకోవాలి. వీళ్ళు నాసిరకం అనుకొని అమ్ముదాం అనుకుంటున్నారు. ఎవరు అమ్మరు కదా అంత నాసిరకం అయితే.
అదే. హ్మ్. హ్మ్.
చక్కగా అమ్ముకుంటారు, బజార్టు మార్కెట్ యార్డుకి తీసుకెళ్తారు, మంచి ధర పలికిద్ది. కానీ తెలివి లేక పాడైపోయింది అనుకొని వ్యాపారస్తుడికి తక్కువ డబ్బులకి అమ్ముతారనమాట. అమ్ముకుంటారా, కొంచెం డబ్బులు వస్తాయి. ఇక ఇంకా వ్యాపారస్తుడు ఏమంటాడు, ఇంకా పొలం అమ్మేశావు, ఈ జొన్నలు ఈ పొలము నాదే, మరి నువ్వేం చేస్తావు, ఈ డబ్బులతో 4 రోజులు తింటే అయిపోద్ది, తాతయ్య నువ్వు ఎన్నో రోజులు రావు, ఈ సంవత్సరం కూడా రావు ఈ డబ్బులతో, కాబట్టి నీకు నెలకి 30 రూపాయలు ఇస్తాను, నా పొలంలో ఇది నా పొలమే గయ్యా, నువ్వు పని చెయ్యి, ఇందులో నీకు బట్టలు కొని పెడతాను, తిండి పెడతాను, నెలకి 30 రూపాయలు జీతం ఇస్తాను అంటాడు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
దీనికి కూడా పొలం సాగు చేసేవాళ్ళు కావాలిగా, వీళ్ళ పొలమే కాబట్టి కొంచెం చేస్తాడని వ్యాపారస్తుడు ప్లాన్ వేస్తాడు.
సర్లే ఏదో ఒకటి. ఆ! అవును. సరే పెట్టుకో.
బాగుందిగా అనుకుంటాడు మన మనవడు.
అతనికి కూడా డబ్బులొస్తాయి. ఆ!
30 రూపాయలు వస్తాయి, మన పొలంలోనే పని చేయొచ్చు అనుకొని తాతయ్యని అడిగి ఆ డబ్బులు ఇచ్చేసి, అమ్మిన డబ్బులు ఇచ్చేసి పనికి వెళ్తాడు.
హ్మ్.
పొలంలో జొన్న కంకులన్నీ తీసి అక్షయ మంచి ధర పలికిద్ది మార్కెట్ యార్డ్లో. అది అమ్మేసి మళ్ళీ రాజుగారి దగ్గరికి వెళ్తాడు, పక్కూర్లో రాజుగారి దగ్గరికి.
వ్యాపారి.
వ్యాపారి అది పొడి చేయాల, జొన్న పిండి చేయించలా, మరాడిచ్చలా, జొన్నల్ని తీసి జొన్నల్ని విత్తనాలుగానే అమ్మేసి ఎక్కువ రాబడి వచ్చేసింది.
దాన్ని
అయితే పక్కూర్లో రాజుగారు ఉన్నారు, ఆ ఊరు రాజుగారు. అక్కడికి ఒక 15 మూటలు తీసుకెళ్ళి ప్రదర్శన చేస్తాడు రాజుగారి ఆస్థానంలో.
ఆ!
మా ఊళ్ళో మా రాజుగారు చేత్తో గింజేశాడంటే ఇలా పండుద్ది అని ఈ మనవణ్ణి పరిచయం చేస్తాడు.
ఆ! అతనే రాజులాగా?
ఇతన్నే రాజులాగా మనిషి అందంగా కనపడతాడు, తెలివి అంత లేదు కానీ.
ఆ!
అయితే ఈ వ్యాపారస్తుడు ఇతన్నే రాజులాగా షో చేసేస్తాడు పక్కూరు రాజు దగ్గర. ఇతను విత్తనాలు వేసాడంటే ఇంకో ఇంతింత కంకులు వస్తాయి జొన్నలు అని చెప్పి అనేసరికి పక్కూర్లో రాజుకి ఆశ పుట్టిద్ది, ఇంత బలం ఇంత మహిమగల చెయ్యి, పైగా రాజుగారు పక్కూర్లో, మన అమ్మాయినిచ్చి పెళ్లి చేసేయాలి, ఈ అబ్బాయితో అన్నీ కలిసి వస్తాయి అంటే ఇంత ఇంత జొన్న గింజలు మేమెప్పుడు చూడలే, ఇన్ని సంవత్సరాల నుంచి తాతల ముత్తాతల నుంచి కూడా నేను చూడలే అని చెప్పి అడుగుతాడు వ్యాపారస్తుడిని.
హ్మ్. ఇంక ఎంక్వైరీ గూడా ఏం చేయలేదా?
ఎంక్వైరీ లేదు, వాళ్ళ బోందలేదు.
<chuckles>
వ్యాపారస్తుడిని మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు ఆ కుమార్తెని, మీ రాజుగారికి ఇష్టమో లేదో కనుక్కోండి అనేసరికి ఇతన్ని ఏదో ఒకటి చెప్పి వాడికి మాట ఒప్పుకునేలాగా చేసి పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసి రాజుగారింటికి పంపించేస్తారు. పంపించాక వీడికేమో భయం వేస్తుంది. అక్కడ అన్నీ రెడీ అయిపోయి రాజు కుటుంబాలు చూడలేదు కదా వీడు, మనోడు గుడిసెలో ఉండేవాడు.
ఆహా! అదే.
అవన్నీ చూసి అక్కడ పంపిస్తుంటే ఈ నన్ను ఏదో బలివ్వడానికి తీసుకెళ్ళిపోతున్నారు, అవన్నీ చూసి అలంకారాలు చూసేసి నన్ను ఏ దేవతకు బలిచ్చేస్తున్నారు అని కంగారు పడిపోయి పారిపోయి వచ్చేస్తాడు.
<laughs> ఆ!
పెళ్ళైనాక అక్కడి నుంచి వ్యాపారస్తుడి దగ్గరికి వచ్చాక ఈ కొట్టి మళ్ళీ పంపిస్తాడు. నీకు పెళ్ళైపోయింది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నీకు నెల జీతం కూడా అవసరం లేదు, హాయిగా ఉండొచ్చు నువ్వు, నీ పొలం నేను తీసుకున్నాను, నాకు లాభమే వచ్చింది, నువ్వే ఇంకా సెటిల్ అవ్వలేదు అని కనికరించి రాజుగారి కుమార్తెకి ఇచ్చి పెళ్లి చేసే ప్లాన్ చేశాను నేను, నువ్వేమో అర్థం చేసుకోకుండా వెనక్కి వస్తున్నావు అని చెప్పి మళ్ళీ అక్కడికే దింపొస్తాడు.
ఆ! ఆ!
అక్కడికి వెళ్ళాక కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ పారిపోయి వస్తాడు. పొలం గట్టు మీద కూర్చుంటాడు.
మళ్ళీ. హ్మ్.
అక్కడ భయం వేస్తుంది, రాజుగారి ఇంట్లో ఉంటానికి భయం వేస్తుంది, పెళ్లి కూతురు మంచిగా మాట్లాడుతున్నా కూడా.
ఆ!
ఇక్కడ ఏం జరుగుతుంది పొలంలో, ఎళ్ళ పొలంలోనే ఉన్నాయి ముగ్గురు లక్ష్ములు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి.
ఆ! ఆ! ఆ!
ఈ ధనలక్ష్మి అందుకోలేకపోయాడు, ధాన్యలక్ష్మిని అందుకోలేకపోయాడు, చేజారిపోయింది పంట కూడా.
దాన్ని అవును.
అయితే ధైర్యలక్ష్మి ముందుకు వచ్చింది.
ఆ!
ఇతనికి ధైర్యం లేదు కాబట్టి ధనాన్ని అందుకోలేకపోయాడు రోడ్డు మీద, పంటనే అందుకోలేకపోయాడు ధాన్యలక్ష్మిని కూడా. ధైర్యం అనేది ఇతని మీద ఎక్కిందంటే ఏదైనా సరే రాజైపోతాడు ఇతను. రాజుగారు అల్లుడేంటి, రాజే అయిపోతాడు, చూడండి నా మహిమ చూపిస్తానని ధైర్యలక్ష్మి అతని ఒంట్లోకి వెళ్ళిపోద్ది, నెత్తినెక్కి కూర్చుంటుంది ధైర్యలక్ష్మి.
హ్మ్.
ధైర్యలక్ష్మి నెత్తినెక్కి కూర్చోగానే మనోడికి పిచ్చ ధైర్యంగా వచ్చేస్తుంది.
ఆ!
ఇదివరకు ఉన్న భయం లేదు.
ఆ!
మనం ఇది బలిచ్చేస్తారేమోనన్న భయం ఉంది కదా, అది పోయింది.
ఆ! ఆ!
చక్కగా వెళ్ళిపోయి రాజ్యంలోకి వెళ్ళిపోయి పెళ్లి కూతురు తన భార్యే కదా, హ్యాపీగా ఉంటున్నాడు.
అవును.
హ్యాపీగా హ్యాపీగా ఉండేసరికి ఒకరోజు రాజుగారు కూర్చుంటారు కదా, కొలువు తీరి కూర్చుంటారు కదా మీటింగ్కి ఆఫీస్లో.
హ్మ్. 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 హ్మ్.
ధైర్యంగా వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకొని, అయ్యా అయ్యా నేను ఒక యాదవుల మనవణ్ణి, ఒక వ్యాపారికి మేము ఈ పొలాన్ని అమ్మేశాము, అది మంచి బలమైన జొన్న కంకిలు వచ్చినాయి, నాకు తెలివి లేక పంట పాడైపోయింది అనుకొని అమ్మేసేద్దాం పంటతో పాటు పొలాన్ని కూడా అని మా తాతయ్యని ఒప్పించి అమ్మేశాము.
హ్మ్. పొలం. హ్మ్.
నాకు చేతకాక ఇలా చేశాను. వ్యాపారస్తుడు బాగా లాభాలు గడించి నా పొలం పంట లాభాలు వచ్చినాయి కాబట్టి తనకి తక్కువ రేటుతో పొలం కొనుక్కున్నాడు, పంటనేమో లాభానికి అమ్మాడు.
అయితే నేను మోసపోయానని కనికరించి మళ్ళీ రాజు మీ దగ్గర అబద్ధం చెప్పాడు, నేను ఈ ఊరికి రాజునని.
హ్మ్.
వ్యాపారస్తుడు నాకు మంచిగా చేశాడు, కానీ మీకు అబద్ధం చెప్పాడు.
హ్మ్.
నాకు సెటిల్ అవ్వాలని, రాజకుమార్తెకిచ్చి పెళ్లి చేయాలని మీకు అబద్ధం చెప్పాడు.
ఆ!
నిజం చెప్పేశాడు. ధైర్యం ఉంది కాబట్టి నిజం చెప్పాడు.
నిజం చెప్పాడు.
అప్పటికే రాజుకి ఇదంతా తెలుసు, ఈ ఊళ్ళో ఈ అబ్బాయి గుడిసెలో ఉండేవాడు. మరి రాజు ఎంక్వైరీ చేయడా పెళ్లి చేసే ముందు?
నిజం ఆ!
భటుల్ని పంపించి మంత్రి గారు అందరూ ఉండరా సలహాలు ఇచ్చి, మంత్రి గారు కొడుకుని ఎప్పుడోనో పంపించాడు. ఊళ్ళో తాత కళ్ళు పోయినాయి, పొలంలో పంట అమ్మలేకపోయారు, పాడైపోయింది అనుకున్నారు. ఇదంతా ఊళ్ళో అంతా మొత్తం ఏమంటారు దాన్ని, ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి అట్టు పెట్టుకున్నాడు.
హ్మ్.
అవసరానికి ఆసరాలు వదలాలని గమ్మున కూర్చున్నాడు రాజు. ఇతనికి ఇతనే వెళ్ళి ఒప్పుకునేసరికి, ఈ విషయం మాకు ఎప్పుడో తెలుసు, నువ్వెప్పుడు బయటపడతావా, లేకపోతే మేమే నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామా, ఇవన్నీ పట్టు నీకు చూపించి అనుకున్నాము, నువ్వే ఒప్పుకున్నావు కాబట్టి ఈ రాజ్యానికి రాజువు నువ్వే అని చెప్పి రాజపీఠం అల్లుడికే ఇస్తాడు.
అడుగుతాం. ఇచ్చా.
మరి ఒక్కగానొక్క కూతురు కదా, కాబట్టి లక్ష్ములు మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాయి. ఎవరెవరు? ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి.
ధైర్యలక్ష్మి.
ధైర్యలక్ష్మి గెలిచింది. ధైర్యం ఉంటే పరమ భేద కుటుంబంలో వచ్చినాడు కూడా రాజుగా నిలబెట్టిద్ది.
చే
అవునా? ధైర్యం ఉండాలి ఏ పనికైనా. ఉచితంగా వచ్చే ధనము, ఉచితంగా వచ్చే ఆహారము నిలబడదు. నీకు ధైర్యం ఉందనుకో, అవి రెండు ఎక్కడైనా దొరుకుతాయి, సంపాదించుకుంటావు నువ్వు వెళ్ళి. నీ తెలివితేటలతో, మంచి మాటలతో, నీ కష్టంతో, నీ బుద్ధి బలాన్ని ప్రయోగించి ధైర్యం ఉంటే గనక ఏమంటారు, ధైర్య సాహసే లక్ష్మి.
ఆ!
ఇంతకుముందు ఒకటి చెప్పుకుందాం ఎట్లాగే ఒక కథ.
అవును.
నీకు ధైర్యం ఉంటే సాహసం చేస్తే లక్ష్మి దాని అంతట అదే వచ్చింది. అవునా?
అంతే.
అవును, అంతే. ధైర్యంతో ముందుకెళ్ళిపోవాలి, అంతేగాని తప్పుడు పనులు చేయకూడదు. ధైర్యం ఉంది కదా అని పొడిసేయటం కొట్టేయటం చేయకూడదు, అది క్రైము.
హ్మ్. <laughs>
ధైర్యంగా చక్కగా సన్మార్గంలో ముందుకెళ్ళాలి, అప్పుడే లక్ష్మి నీ చేతికి అందిద్ది, ధాన్యం కూడా అందిద్ది. అవునా? బాగుంది కథ. నీకు నచ్చిందా కథ?
బావుంది.
నీకు నచ్చింది కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మన ఇంట్లో మనమే ఉండాలి కదా. సరే, ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Thank you.
Bye.
Bye.